ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తదేశంలో బాంబు పేలుళ్లు, తీవ్ర టెన్షన్ లో ప్రధాని అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది విడుస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు మనం. దేశంలో లోక్సభ ఎన్నికలు జరుగుతున్న వేళ బాంబు బెదిరింపు కాల్స్ కలకలం రేపుతున్నాయి. ఇటీవల ఢిల్లీ స్కూళ్లకు, ఆసుపత్రుల్లో బాంబులు ఉన్నాయంటూ ఈమెయిల్ రావడం మరవక ముందే దేశ ఆర్థిక రాజధాని ముంబైలో బాంబు పేలుతుందంటూ వచ్చిన ఒక బెదిరింపు కాల్స్తో ముంబై పోలీసులు ముంబై సిటీని అలర్ట్ ప్రకటించారు. ముంబైలో దాదర్ ప్రాంతంలో ఉన్నటువంటి మెక్డొనాల్డ్లో పేలుడు జరుగుతుందని ముంబై పోలీసులు కంట్రోల్ రూమ్కు బెదిరింపు కాల్ వచ్చింది. మెక్డొనాల్డ్ పేల్చివేయడం గురించి ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవడం విన్నప్పుడు తాను బస్సులో ప్రయాణిస్తున్నట్లు కాల్ చేసిన వ్యక్తి చెప్పాడు. కాల్ తర్వాత పూర్తి విచారణ చేపట్టినప్పటికీ పోలీసులకు అనుమానాస్పద వస్తువు కనుగొనబడలేదు. పోలీసులు ఈ విషయంపై మరింత దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆ వ్యక్తి ఇచ్చిన సమాచారం వాస్తవమేనా లేదా అనేది కారణాలతో పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. దేశ రాజధానిలో ఢిల్లీలో బాంబు బెదిరింపు కలకలం రేపాయి. ఈ నెల ఎనిమిదిన ఉదయం ఢిల్లీ అనగా ఎన్ఫో ఎన్సీఆర్ ప్రాంతంలో వందకు పైగా పాఠశాలలకు బాంబు బెదిరింపులు మెయిల్స్ వచ్చాయి. దీంతో వెంటనే అప్రమత్తమైన స్కూల్స్ యాజమాన్యాలు విద్యార్థులను బయటకు పంపించాయి. సమాచారం మేరకు వెంటనే ఆయా స్కూల్ పోలీసులు బాంబు స్క్వాడ్ తనిఖీలు చేరుకున్నాయి. పాఠశాలలో క్షుణ్ణంగా తనిఖీలు జరపగా ఎలాంటి బాంబులు గుర్తించలేదు. ఢిల్లీలో దాదాపు వంద పాఠశాలలో, నోయిడాలో రెండు పాఠశాలలకు ఈ బాంబు మెయిల్స్ వచ్చాయి. ఇక దీనిపై స్పందించినటువంటి కేంద్ర హోంశాఖ బాంబు బెదిరింపు మెయిల్స్ బూటకం అని తెలిపింది.